అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. ఏదైతే పులివెందులలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నిక ముగిసింది. ఈ ఎన్నిక గురించి చాలా గత కొద్ది రోజులుగా కూడా రాష్ట్రం మొత్తం కూడా ఒక ఇంట్రెస్ట్ దానిపైన. ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత కాన్స్టిట్యున్సీ కావటం, సొంత మండలం కావటం వలన సో అక్కడ జరిగేటువంటి ఒక జెడ్పీటీసీ ఎన్నిక, యాక్చువల్గా ఒక జెడ్పీటీసీఓ ఒక ఎంపీటీసీఓ అంటే ఏ ఒక్కరు కూడా పెద్ద పట్టించుకునే పరిస్థితి ఉండదండి. ఎవరైనా చూస్తారు మన మన ఏరియా చూడండి, ఏ ఒక్కరైనా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఒక సర్పంచ్ అని పట్టించుకుంటారు అంటే ఏదో జస్ట్ ఒక ఎలక్షన్ అవుతుంది. అది కూడా ఈ ఎలక్షన్ కూడా ఉప ఎన్నిక అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో జరిగింది కదా, ఇంకొక వన్ ఇయర్ మహా అయితే సుమారు ఒక వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది దీని తాలూకా సమయం. సో దీని గురించి మొత్తం ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ కానీ, మరీ ముఖ్యంగా అధికార పార్టీ అక్కడ పెట్టే ఫోకస్ కానీ, అక్కడ చూపించే ఇంట్రెస్ట్ కానీ, అక్కడ జరిగేటువంటి విషయాలు సరే ఇంకా అంతా మనకు తెలిసిందే కదా. అయితే ఈరోజు జరిగే ఎలక్షన్ విషయంలో ఉదయం నుంచి కూడా ఈరోజు జరిగే ఎలక్షన్ తాలూకా ఇది చూసిన తర్వాత ఏ ఒక్కరికైనా కానీ ఖచ్చితంగా ఒక విషయం గుర్తొస్తుంది, ఖచ్చితంగా గుర్తొస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. ఏం మారింది ఎలక్షన్స్లో, ఎలక్షన్ చేసేదానిలో ఏం మారింది? అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, అంతే. అంటే కూటమి ప్రభుత్వం ఉంది, అంతే. అంతకుమించి ఆ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది, జగన్మోహన్ రెడ్డి ఇలా చేశారని చెప్పి అన్నారో అటువంటి పరిస్థితులే కదా ఈరోజు కూడా చూస్తున్నాం అనేటువంటి మాటలే చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి అన్నమాట. అంతే తప్ప అంతకుమించి ఏం మారింది? ఆ రోజు కుప్పంలో జగన్మోహన్ రెడ్డి చేశారు కాబట్టి ఈరోజు పులివెందులలో ఖచ్చితంగా మనం చేసి చూపించాలి అనేటువంటి ఒక కసి, ఒక రకమైన ఆలోచనతో ఈరోజు అంత చేశారని చెప్పేసి అనేది మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తున్న విషయం. ఈరోజు చాలా మనం టీవీ ఛానల్స్ చూసే విషయాలే మనం మాట్లాడుకుంటే కనుక ఆ రోజు ఏం జరిగి జరిగిందో ఈరోజు అదే జరుగుతుంది. అంతకుమించి ఏం మారింది? ఏం మారలేదు కదా. అయితే ఇక్కడ చాలామంది అనుకుంటున్న విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినప్పుడు చాలామంది స సో సరే ఇప్పుడు ఏంటంటే మెయిన్ అక్కడ ఆ రోజు ఏదైతే కుప్పంలో జరిగే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అలా చేసి ఉండకూడదు, ఇలా జరిగి ఉండకూడదు అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఎస్, అలా జరగకూడదని చాలామంది అన్నారు, అనుకున్నారు. బట్ ఈరోజు సరే అందరూ అనుకున్న పక్కన పెడితే ప్రభుత్వం ఏం చెప్పింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో అరాచకం, అక్రమాలు, అసలు సాధారణ ప్రజలు తిరగలేని పరిస్థితి ఉందని చెప్పేసి అని ప్రచారం చేశారా లేదా? ఖచ్చితంగా ప్రచారం చేశారు. అది నమ్మారు కాబట్టే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి. అదొక మెయిన్ కారణం. సో అంత బా నమ్మారు, మే మీరు ఒక మంచి పరిపాలన ఇస్తారు, కొత్త పరిపాలన ఇస్తారనే కదా నూట అరవై నాలుగు సీట్లతో మిమ్మల్ని మిమ్మల్ని గెలిపించింది. సో మరి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టే చేస్తూ ఉన్నారనేటువంటి ఒక ఫీలింగ్ సాధారణ ప్రజలు వచ్చినప్పుడు ఇంకా ఏముంది మార్పు? ఆ రోజు వైఎస్ఆర్సీపీ చేసింది, ఈరోజు తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనేటువంటి మాటలు ఈరోజు మనం చెప్పడం కాదండి. ఈరోజు ఏదైతే Election జరిగే సరళి అన్నీ చూసిన తర్వాత Election జరిగేటువంటి ఏరియాలో కొంతమంది మాట్లాడేది ఏంటంటే, ఏంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేశారంట, సో అందుకని చెప్పేసి ఈరోజు వీళ్ళు చేస్తున్నారు, ఏముంది అప్పుడు వాళ్ళు చేశారు ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు అనేటువంటి ఒక సాధారణ ఇది. ఇక్కడ విషయం ఒకటండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉండేటువంటి వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉండే ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా వాళ్ళకి ఎస్ సూపర్ రైట్ అనిపిస్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం అభిమానం ఉండేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ అంటే ఇష్టపడేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ ఏం చేసినా కానీ ఎస్ సూపర్ అని వై వీళ్ళు అంటారు. జనసేన పార్టీ అని అంతే, జనసేన పార్టీ అంటే ఇష్టం ఉండేవాళ్ళు, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం ఉండేవాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఎస్ మా నాయకుడు ఏం చేసినా సూపరే డూపర్ అని చెప్పినా అనుకుంటారు. కానీ ఇక్కడ మధ్యలో ఉండే కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు టీడీపీకి ఇష్టపడే వాళ్ళు వేస్తే టీడీపీ పూర్తిగా అంటే వాళ్ళు వేస్తేనే టీడీపీ పార్టీ గెలిచేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇష్టపడే వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యూర్గా ఇష్టపడే వాళ్ళు వేస్తే వాళ్ళు వేస్తే వాళ్ళందరూ వేసేస్తే వైఎస్ఆర్సీపీ గెలిచేది. మధ్యలో ఉండేటువంటి న్యూట్రల్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం కోరుకుంటారు? అరాచకాన్ని, అక్రమాలని, రిగ్గింగ్ని ఇలా కోరుకోరు కదా. ఒక ప్రశాంతమైన ఒక మంచి వాతావరణాన్ని, ఒక డెవలప్మెంట్ని, ఒక సంక్షేమాన్ని ఏమైతే చెప్పారో, ఏమైతే ఇంతకుముందు మన ప్రభుత్వ ప్రభుత్వాలు ఇంతకుముందు ఉండే ప్రభుత్వాలు ఏవైతే చేశాయో అరాచకాలు అని చెప్పి అన్నామో, సో అరాచకాలు ఉండకూడదు, ఒక మంచి పరిపాలన ఉండాలని కోరుకుంటారు వాళ్ళందరూ కూడా. మరి ఈరోజు ఏం మారింది అనేదాన్ని ఎవరికి వాళ్ళే క్వశ్చన్ చేసుకోవాలి. ఎందుకంటే ఏం మాట్లాడితే ఏమైనా మాట్లాడమంటే వీళ్ళు తప్పు, ఇది కరెక్ట్ కాదని అంటారు ఎవరైనా కానీ. సో ఏం మారింది గత పద్నాలుగు పదిహేను నెలలుగా ఏం మారిందని చూసుకుంటే, మరీ ముఖ్యంగా ఈరోజు ఎలక్షన్స్లో ఆ రోజు కుప్పంలో ఏం జరిగింది, ఈరోజు పులివెందులలో ఏం జరిగింది అనేది ఎవరికి ఎవరు పెద్ద చెప్పాల్సిన పెద్ద అనలిస్టులు అవసరం లేదని, పెద్ద జర్నలిస్టులు అవసరం లేదు, పెద్ద ఇంకెవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదండి. ఎవరికి వారే ఊహించుకుంటే ఈరోజు చాలా క్లియర్గా ఉదయం నుంచి చూసే విషయాలు చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇక్కడ మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటారని నేనైతే గుర్తు చేసుకుంటున్నా గ్యారంటీగా అన్న. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు పదే పదే అంటూ ఉంటారు కదా, జగన్ రెడ్డి పరిపాలన అరాచకం, జగన్ రెడ్డి పరిపాలన అనేది ఒక అక్రమం, జగన్ రెడ్డి పరిపాలన అనేది ఒక సాధారణ ప్రజలు తిరగలేనటువంటి స్వేచ్ఛగా ముందుకు వెళ్ళలేని పరిస్థితి అని చెప్పేసి అని పదే పదే మాట్లాడుతూ ఉండే విషయాలు మనం చాలాసార్లు చూస్తాం మనం. సో మరి ఈరోజు ఏదైతే పులి పులివెందులలో ఏదైతే ఒంటిమిట్టలో జరిగే ఈరోజు ఎలక్షన్స్లో చాలామంది ఒక ఊరికి ఊరే అంటే ఒక బూత్ ఇక్కడి నుంచి ఇక్కడ ఇంకా అంటే ఒక ఈ ఊరు అంటే ఈ పంచాయతీ నుంచి ఇంకొక పంచాయతీకి మార్చడం, ఆ పంచాయతీ వాళ్ళు ఈ పంచాయతీకి వచ్చేయటం, ఈ పంచాయతీలో ఉండేటువంటి ప్రజలు ఆ పంచాయతీకి వెళ్ళివేయటం, ఇవన్నీ కూడా మరి చూసిన తర్వాత దీన్ని ప్రజాస్వామ్యం అని అంటారా లేదా అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలని మనమైతే ఏం చెప్పట్లేదు. అంటే ఎందుకు చెప్పట్లేదు అనే మాట అంటూ ఉన్నానంటే, ఇంత క్లియర్గా కనిపిస్తున్న తర్వాత కూడా ఇంకా మనం ప్రజాస్వామ్యం గురించి లేదు అలా కాదు, మనం తెలుగుదేశం పార్టీ అంటే మనకు నాకు ఇష్టం, జనసేన పార్టీ నాకు ఇష్టం, వాళ్ళు ఏం చేసినా నాకు ఇష్టం, లేదు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇష్టం, వాళ్ళు ఏం చేసినా నాకు ఇష్టం అని అను అనేసుకోండి. ఇంక ఈ ప్రజాస్వామ్యాలు, ఈ వ్యవస్థలు, ఈ సిస్టమ్ ఇదంతా ఇంకా మాట్లాడుకుని పెద్ద పెద్ద ప్రజాస్వామ్యవాదులు, మీ ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది, ప్రజాస్వామ్యం బ్రతకాలి, ఇవన్నీ మాట్లాడుకోవడం అనవసరం కదా అనేటువంటి విషయాలు చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ అనుకోవచ్చు ఆ రోజు ఏం చేసామని చెప్పి, ఆ రోజు మనకేమీ ఛానల్ లేదు, మనం కూడా మాట్లాడుకున్నామా లేదా అనే విషయం ఖచ్చితంగా ఎవరు చేసిన తప్పు తప్పనే చాలాసార్లు మన ఛానల్లో చెప్పాం. ఈరోజు కూడా ఎవరు తప్పు ఒప్పని కూడా మనం చెప్పట్లేదండి. చూసేవాళ్ళే ఆ రోజు ఏం జరిగింది, ఈ రోజు ఏం జరిగింది, ఆ రోజు ఏం జరిగి మనం తప్పు పట్టాము, ఈ రోజు జరిగేదాన్ని మనం తప్పు పట్టాలా లేకపోతే మనం చప్పట్లు కొట్టాలా అనేది ఎవరికి వాళ్ళే డిసైడ్ చేసుకోండి. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారు? అరాచక పాలన జగన్మోహన్ రెడ్డిది, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎవరు తిరగలేకపోయారని చెప్పి చెప్పారు కదా. మరి ఈరోజు పులివెందులలో చాలామంది చాలా టీవీ ఛానల్స్ చూసిన విషయం అండి, మనం మాట్లాడుకుంటే కనుక పోలీసులు కాలు పట్టుకొని బాబు మా ఓటు మమ్మల్ని వేసుకొని ఇవ్వండి బాబు మహాప్రభు అని చెప్పేసి బ్రతిలాడటం మనం మనం చాలా విజువల్స్ చూస్తాం మనం. అలాగే ఒక ముసలావిడ, నాకు తెలిసి కొంతమంది మహిళలు సుమారు ఒక అరవై సంవత్సరాలు పైబడి ఉంటాయి అనుకుంటా, ఇదేం ఎలక్షను, ఇటువంటి ఎలక్షన్ ఎందుకు చేయాలి, అసలు ఎలక్షన్ ఎందుకు పెట్టాలి, నిజంగా ఇటువంటి ఎలక్షన్లో గెలిస్తే ఏంటి గెలకపోతే ఏంటి అంటే ఎవరిని ఉద్దేశించి అన్నారనేది మనకు తెలియదండి. ఎందుకు అంత ఆవేదనతో ఆవిడ అన్నారనేది కూడా మనకు తెలియదు. ఒక సాధారణ ప్రజలే, ఆవిడేమి నాకు తెలిసి ఆవిడ చూసిన తర్వాత ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకురాలు కాదు, ఇది కూడా కాదు. అంటే ప్రతి ఒక్కరికి అభిమానులు ఉంటారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానులు ఉంటారు, తెలుగుదేశం పార్టీకి అభిమానులు ఉంటారు, జనసేనకి అభిమానులు ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకి ఇష్టం ఉండదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ మనుషులు కాకుండా పోరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఇష్టం ఉందో లేకపోతే జనసేన పార్టీ అంటే ఇష్టం ఉండే ఉండేటువంటి ప్రజలు ప్రజలు కాకుండా పోరు. ఇక్కడ ఏంటంటే ఏ పార్టీకి ఆ పార్టీకి మీరు విడిపోండి, అది వేరే విషయం. ప్రజాస్వామ్యం గురించి పెద్ద పెద్ద మాటలు మనం మాట్లాడేటప్పుడు ఈరోజు మనం సాధారణ ప్రజలే మీడియా ముందుకు వచ్చి, మీడియా అనేటప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నానండి, సాక్షి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేదా టీవీ ఫైవ్ లేదా ఏబిఎన్ఓ లేకపోతే ఈటీవీ అనగానే ఏంటంటే తెలుగుదేశం పార్టీ. సో ఈ ఛానల్స్ కాకుండా కొన్ని న్యూట్రల్ ఛానల్ న్యూట్రల్ ఛానల్స్ కూడా ఉన్నాయి కదా. సో ఆ ఛానల్స్ చూసేటువంటి విషయాన్ని మనం చెప్తే కనుక అందులో చాలా క్లియర్గా చాలా వాళ్ళు వాళ్ళ మొరని ఎంతో ఆవేదనతో చెప్పే విషయం ఏంటి, ఎందుకు ఈ ఎలక్షన్ పెట్టుకోవడం, దేనికి పెడుతున్నారు, ఎందుకోసం పెడుతున్నారు, మా ఓటు మమ్మల్ని వేసుకొని ఇవ్వట్లేదని చెప్పేసి అని ప్రాధేయపట్నం ఊరికి ఊరినే ఆపేశారనేటువంటి విషయాలు చూడటం, ఇవన్నీ చూసిన తర్వాత ఏం మారింది అనేదే ఆలోచించుకోవాలనే విషయమే నేను చెప్తా చెప్పాలనుకుంటున్నా తప్ప ఇందులో ఎవరిది రైటు, ఎవరిది రాంగు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు, ఇందులో గెలిస్తే ఏంటి, గెలవకపోతే ఏంటి, ఇంతకుముందు కూడా చెప్పుకున్నాను మనం. ఇందులో ఎవరు గెలిస్తే ఏంటి, ఎవరు గెలవకపోతే మనకేంటి, మహా అయితే ఇది ఒక వన్ ఇయర్ పాటు ఉండేటువంటి ఒక ఇది. కానీ ఇక్కడ మళ్ళీ గుర్తు చేసుకునే విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే చెప్తూ ఉంటారు కదా, జగన్ రెడ్డి పరిపాలన ఒక అక్రమం, అరాచకం అని చెప్పేసి అని. మరి ఈరోజు జరిగింది జరిగినటువంటి ఈ మొత్తం ఎలక్షన్ది చూసిన తర్వాత మనం అనుకోవాల్సింది ఏంటంటే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం లేదా నిజమైన నిజంగా అక్కడ ఉండే నిజంగా బలం అంటే ఆ ప్రజాబలం ఉండేటువంటి పార్టీ గెలుస్తుందా లేకపోతే అధికార పార్టీ బలం గెలుస్తుందా ఏంటి అనేది అయితే మనం చూడాలనేటువంటి ఒక విశ్లేషణలు అయితే మనం చూస్తూ ఉన్నాం చాలా రకాల టీవీ ఛానల్స్లో. సో ఇది ఓవరాల్గా ఈరోజు చిత్ర విచిత్ర పరిణామాల మధ్యన పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ముగిసింది. సరే, పద్నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది, ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు ఏంటి అనేది మళ్ళీ మనం అప్పుడు ఇంకో వీడియో చేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా జరిగేటువంటి ఎలక్షన్ విషయం. Thank you.